ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం నాడు thularasi వారు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. వదులుకున్నారంటే తర్వాతి రోజుల్లో చాలా బాధపడతారు, ఎట్ ఏ టైం నష్టపోతారు కూడా. మరి ఇంతకీ మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం నాడు thularasi వారు ఏ అవకాశాన్ని వదులుకోకూడదు,
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
ఏ అవకాశం మీ ముందుకు రాబోతుంది, దాన్ని వదులుకుంటే ఎందుకు నష్టపోతారు, అదేవిధంగా ఎందుకు బాధపడతారు, అదేవిధంగా రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాసుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. మే ఏడో తేదీన కుజుడు సింహరాశిలోకి ప్రవేశించడం జరిగింది. అయితే కేతువు ఇప్పటికే సింహరాశిలో సంచారం మొదలుపెట్టాడు. కేతువు కుజుల కుజుల యొక్క సంయోగం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని కలిసి వచ్చేలా చేయడం జరుగుతుంది. అయితే కుజ కేతు యోగం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని, మరికొన్ని రాసుల వారికి దురదృష్టాన్ని కలిగిస్తుంది. అయితే కుజకేతు యోగం కారణంగా అదృష్టాన్ని పొందే రాసులలో ఒకటే ఈ thularasi. ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. కుజ కేతు యోగం కారణంగా thularasi జాతకులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారు ఈ టైంలో అనేక ప్రయోజనాలను పొందబోతున్నారు. ఈ తులారాశిలో కుజుడు కేతువు కలయిక కారణంగా వీరికి రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా లాభాలు కలగబోతున్నాయి. దీని కారణంగా మీలో ధైర్యం పెరుగుతుంది. వివిధ ఒప్పందాల కారణంగా మీరు విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో తోడబుట్టిన వారి నుంచి సపోర్ట్ లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల సపోర్ట్ అనేది ఉంటుంది. కెరీర్ మెరుగుపడుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. thularasi వారికి రాబోయే రోజుల్లో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆస్తులు కొనుగోలు వల్ల అనేక ప్రయోజనాలు దక్కనుబో దక్కుతాయండి. ఇక దానివల్లే అదృష్టం పట్టుకుంటుంది. మంచి డీల్ కుదుర్చుకుంటారు. ఒక రకంగా thularasi వారికి ఈ సమయం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా చూసుకున్నట్లయితే కనుక అన్ని పనుల నుంచి ఆర్థిక లాభాలు కలుగుతాయండి. ఇక దుబారా ఖర్చును కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది thularasi వారు. ఎందుకంటే మీది కాస్త పెద్ద చేయని చెప్పుకోవాలి. అందరికీ అంటే మీరు దుబారా ఖర్చులు పెట్టడమే కాదు, మీ చుట్టుప్రక్కల ఉన్న మీ యొక్క దోస్తానాకి కూడా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. దానివల్ల మీరు నష్టపోతారు. కాబట్టి వాటిని ఇప్పటికైనా మీరు కంట్రోల్ చేసుకునే డబ్బుని ఎదుటి వ్యక్తులకు డబ్బును వృధా పెట్టడం కాస్త అలవాటుని మానుకోండి. ఇక జీవితంలో ఈ రాశి వారు మంచి స్థాయికి చేరాలంటే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉందండి. అన్ని విషయాల్లో నియంత్రణ అవసరంతో పాటుగా అన్ని పనుల్లో సమతుల్యత పాటించాల్సి ఉంటుంది. ఇక అలాగే సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ ఉండవు. ఈ సమయంలో మీరు అసంపూర్ణంగా ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తారు. thularasiలో ఆదాయ మరియు లాభగృహంలో కుజకేతుల సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. సంపద స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. పదోన్నతులు వస్తాయి. ఇక పెట్టుబడులు లాభాలను ఇస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో thularasi వారి ప్రణాళికలు అన్ని కార్యరూపం దాలుస్తాయి. ఈ రాశిలో తొమ్మిదో ఇంట్లో కుజకేతుల సంయోగం కారణంగా వ్యాపార సంబంధమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది ఉత్తమమైన సమయం. ఆరోగ్యం బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపార ఒప్పందాలను ఈ యొక్క ఒప్పందాల నుండి ముందస్తు లాభాలు పొందే ఛాన్స్ ఉంటుంది. వివిధ వనరుల నుండి ఇన్కమ్ అనేది పెరుగుతుంది. అదృష్టం మొత్తం కూడా ఈ రాశి వారి పైనే తిరుగుతుంటుంది అనమాట. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు ఏ పని తలపెట్టినా కూడా విజయం తథ్యమవుతుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇబ్బందులు ఏవి ఉండవండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. కొత్త వ్యాపారం గురించి ఆలోచిస్తారు. పూర్తి స్థాయిలో విజయం సాధించేందుకు శక్తియుక్తులన్నింటినీ కూడా ఉపయోగించుకుని పేరు తెచ్చుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు వేతనం పెరిగి పదోన్నతులు లభిస్తాయి. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఆనందం వెల్లివిరుస్తుంది. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు పూర్తవుతాయి. ఇక పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇది మంచి సమయం అండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం అనేది తగ్గి ఇక అనారోగ్య సమస్య నుంచి బయటపడతారండి. కుటుంబంలో పెద్దల అనారోగ్యం మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. ఇక కొత్తగా అవకాశాలు వస్తాయి. అన్ని విషయాల్లోనండి, ఒక్క జాబ్ పరంగా కొత్తగా అవకాశాలు కాదు, వృత్తిపరంగా కూడా మీకు అవకాశాలు రావడం జరుగుతుంది. ఇక కుటుంబంలో శుభకార్యాలు రా జరగబోతున్నాయి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి కాస్త ఎక్కువగా మీరు కష్టపడాల్సి ఉంటుంది. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. దీని ద్వారా ఆదాయం అనేది పెరగడంతో పాటు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ధనలాభం భారీగా ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, thularasi వారు మీ యొక్క లైఫ్ అనేది ప్రధాన గ్రహాల ఎఫెక్ట్ వల్ల మారబోతుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ టైంలోనే పూర్తి చేస్తారు. ఎదురయ్యే సమస్యలను చాలా సులువుగా అధిగమిస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఇది పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. ప్రధానమైన పనులన్నిటిని కూడా పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రయాణాలు చేసే ఛాన్స్ ఉంది. thularasi వారికి కెరీర్లో మంచి స్థాయికి వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. దీనివల్ల ఆదాయం పెరిగి ఆర్థికంగా ఇబ్బందులన్నీ కూడా తగ్గిపోతాయి. మీరు పనిచేస్తున్న చోట విజయాలను సాధిస్తారు. మీకు బాగా కలిసి వస్తుంది. ఇక కుజాకేతు యోగం కారణంగా thularasi జాతకులకు కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీరు సంపూర్ణంగా గుర్తుపెట్టుకోండి, సంపూర్ణంగా ఉన్న పనులు ప్రతి ఒక్క పనులను కూడా మీరు అసంపూర్ణంగా ఉన్న వాటిని సంపూర్ణంగా తీర్చిదిద్దుతారు. thularasiలో ఆదాయ మరియు లాభ గృహంలో కుజకేతుల సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలు వస్తూ ఉంటాయండి. ఇక సంపద స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారు ఉన్నతాధికారుల యొక్క మన్ననలు పొందుతారు. పదోన్నతులు వస్తాయి. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. ఇక thularasiలో కుజుడు కేతువు కలయిక కారణంగా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో thularasi వారి ప్రణాళికలన్నీ కార్యరూపం దాలుస్తాయి. ఈ రాశిలో తొమ్మిదో ఇంట్లో కుజుడు సంయోగం జరుగుతున్న కారణంగా వ్యాపార సంబంధమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది ఉత్తమ సమయం. ఇక భాగస్వామ్య వ్యాపార ఒప్పందాల నుంచి ముందస్తు లాభాలు పొందే ఛాన్స్ ఉంది. వివిధ వనరుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఇకపోతే thularasi వారు మే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ తేదీన గురువారం ఒక అవకాశం వస్తుంది, అసలు వదులుకోవద్దండి. మీరు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు మీకు లాభాలు రావడంతో పాటుగా వృత్తిపరంగా కూడా బాగుంటుంది. ఇరవై తొమ్మిదో తేదీ నుంచి మీ మీ ఇద్దరికి ఈ విధంగా ఉంటే ఇది ఒక జాబ్ చేసే వ్యక్తులకు వేరొక అదర్ కంపెనీ నుంచి మీకు మంచి ఆఫర్ లెటర్ వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావండి. ఇప్పుడు చేస్తున్న జాబ్ కంటే కూడా మంచి జాబ్ వస్తుంది. హై శాలరీతో చక్కటి ప్యాకేజ్తో కూడిన మంచి జాబ్ రావడంతో ఈ అవకాశం అస్సలు మిస్ చేసుకోవద్దు thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, మే ఇరవై తొమ్మిది తేదీ గురువారం thularasi వారు ఏ అవకాశం మిస్ చేసుకుంటే చాలా నష్టపోతారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.